హాయ్ మిత్రులారా, నేను రాజ్యాంగం అంజన్నను. మన తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణలో దొంగలు పడ్డారు. మార్వాడి దొంగలు, గుజరాత్ దొంగలు, రాజస్థానీ నుంచి వచ్చిన వలస దొంగలు ఇక్కడ మనల్ని దోచుకుంటున్నారు. వాళ్ళ గురించే ఈ పాట. దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, గుజరాత్ దొంగలు పడ్డారో, దోచుకు తింటున్నారో, దోచుకు తింటున్నారో, మమ్ము పీల్చుకు తింటున్నారో. దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో. పానీపూరినే అమ్ముకుంటూ మన ప్రాణాలనే వీళ్ళు తీస్తున్నారు. పానీపూరినే అమ్ముకుంటూ మన ప్రాణాలనే వీళ్ళు తీస్తున్నారు. ప్రతి పల్లెకు వీళ్ళు చేరినారు, పట్నమంతా కూడా నిండినారు. ప్రతి పల్లెకు వీళ్ళు చేరినారు, పట్నమంతా కూడా నిండినారు. బేగం బజారును చుట్టేసినారు, బేగం బజారును చుట్టేసినారు. తెలంగాణను వీళ్ళు కబ్జా చేస్తున్నారు. దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, గుజరాత్ దొంగలు పడ్డారో, దోచుకు తింటున్నారో, దోచుకు తింటున్నారో, మమ్ము పీల్చుకు తింటున్నారో. దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, గుజరాత్ దొంగలు పడ్డారో. ఆర్యవైశ్యుల పొట్టగొట్టి ప్రతి వ్యాపారము వీళ్ళు చేస్తున్నారు. ఆర్యవైశ్యుల పొట్టగొట్టి వీళ్ళు ప్రతి వ్యాపారము వీళ్ళు చేస్తున్నారు. కంసాలి వాళ్ళ పొట్టగొట్టి ప్రతి బంగారు షాపును నడుపుతున్నారు. అంబికా దర్బారు అగరబత్తి నుండి, అంబికా దర్బారు అగరబత్తి నుండి అన్నింటినీ వీళ్ళు నకిలీ చేస్తుండ్రు దొంగలు. అరే దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారు, గుజరాత్ దొంగలు పడ్డారో, దోసుకు తింటున్నారో, దోచుకు తింటున్నారో వీళ్ళు, మమ్ము పీల్చుకు తింటున్నారో. దొంగలు పడ్డారు, మార్వాడి దొంగలు పడ్డారో. ఈ దోపిడి దొంగలు నందరినీ తరిమి కొడదాము కదలి రండి. ఈ దోపిడి దొంగలనందరినీ తరిమి కొడదాము కదలి రండి. కన్న తల్లి తెలంగాణను మనము కాపాడుకుందాము కలిసి రండి. కన్న తల్లి తెలంగాణను మనము కాపాడుకుందాము కలిసి రండి. దక్షిణ భారత దక్షిణ రాష్ట్రాల హక్కుల కోసం, దక్షిణ రాష్ట్రాల హక్కుల కోసం దండుగట్టి మనము దుమ్దాము చేద్దాము, దండుగట్టి మనము దుమ్దాము చేద్దాము. దొంగలు అరే దొంగలు అరే దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, గుజరాత్ దొంగలు పడ్డారో, దోచుకు తింటున్నారో. అరే దోచుకు తింటున్నారో, మమ్ము పీల్చుకు తింటున్నారో. దొంగలు అరే దొంగలు పడ్డారో, మార్వాడి దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, గుజరాత్ దొంగలు పడ్డారో, దొంగలు పడ్డారో, రాజస్థాను దొంగల పడ్డారో. మేలుకుందామురో వాళ్ళను మనము తరిమి కొడదామురో.